Hi friends, good morning. రాత్రి అయితే మాత్రం బీచ్లో ఉన్న పబ్బల దగ్గరికి వెళ్ళాం చూడడానికి. వెళ్ళే మార్గంలో మాతో వచ్చిన ఐదుగురిలో ఒకరు టాటూ వేయించుకున్నారు, రాము. ఆ వీడియో అయితే నేను పూర్తిగా తీశాను. బీచ్లో అది కూడా టాటూ చేస్తారు కానీ అది సేఫ్ కాదు. షాపులో చేసుకోండి. గవర్నమెంట్ లైసెన్స్ పొందినటువంటి షాపులు ఉంటాయి, అక్కడ వేసుకుంటే మాత్రం మీకు బాగుంటుంది. లేదంటే మాత్రం బాగోదు. బయటను ఎక్కడ వేయించుకున్నా సరే రోడ్డు పక్కల అది ఎక్కడ వేయించుకోకండి. ఆ వీడియో అయితే పూర్తి వీడియో మీకు పెడతాను, చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.
ఇక్కడ ఎవరు తెలుగు మాట్లాడరు ఏంటి?
వాడు మాట్లాడాడు.
ఏ వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడలేదు.
అరే చేతులు తీరా.
ఏ कुंवारे रो बेशा अबे आपको कौन सा चाहिए? इसमें ऐसा बारीक बारीक लेकर बाद में वो फेड हो जाएगा कलर। बड़ा वाला ऐसा बड़ा बड़ा लेने का, तभी वो आपको फेड नहीं होगा। जब जैसा ऐसा बड़ा बड़ा है ना, ऐसा बड़ा बड़ा लेने का। जैसा भी आप ये दिखा रहा है ना, ये अच्छा है, बड़ा बड़ा रहेगा वो कभी लाइट नहीं पड़ेगा।
Okay.
Ain't nobody stopping me.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా టాటూ ఎలా వేసుకున్నారో. అది పర్మనెంట్ టాటూ. పర్మనెంట్ టాటూ ఆ లెటర్కి మొత్తం అంతటికి కలిపి 1200 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇంకా పెద్దదైతే ఇంకా ఎక్కువ కాస్ట్ చేస్తారు. తక్కువలో కూడా వేస్తారు కానీ తొందరగా వెళ్ళిపోతాయి, పోతాయి. ఇదైతే పర్మనెంట్ టాటూ ఇది. మీరు కూడా రండి, చూసి మీరు టాటూ ఎంచుకున్నారంటే ఎంచుకోండి. బయటను ఎక్కడ ఎంచుకోవద్దు. గవర్నమెంట్ సర్టిఫికేట్ పొందినటువంటి షాపులో మాత్రమే ఎంచుకోండి టాటూ. ఇక్కడైతేనే సేఫ్, బయట ఎక్కడ చేసుకున్నా కొంచెం సేఫ్ కాదు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.